ఏదో సినిమాలో చెప్పినట్టు చిన్నపిల్లలు అప్పుడు పెద్దోళ్ళు చేసే పెళ్ళికి, పెద్దోళ్ళు అయ్యాక చిన్నపిల్లలు చేసే పెళ్ళికి చాలా తేడా ఉంది కదండి. అట్లాంటి పెళ్ళి చేసుకోవాలన్నా కూడా అదృష్టం ఉండాలి. అట్లాంటి షష్టిపూర్తి వేడుకలు అనేవి మా చిన్నమామగారు ఎప్పటి నుంచో అనుకుంటున్నారంట. ఎవరో చుట్టాలు చూసి నేను కూడా షష్టిపూర్తి వయసు వచ్చాక అంత ఘనంగా చేసుకోవాలని చెప్పి అందులో ప్రథమ భాగంగా ముందు కలశాలు అయితే పెట్టారు. 60 సంవత్సరాలకి గుర్తుగా 60 కలశాలు ప్లస్ 12 రాసులకు తగ్గట్టుగా మొత్తం 12 రాసులు, మొత్తం 72 కలశాలతో అయితే జీవనదులు కూడా 12 కదండి, మొత్తం వాటితో అయితే కలశాలు నింపేసి అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తారు. వాళ్ళు పూజ చేసేటప్పుడు ఫస్ట్ అయితే మధుపర్కాలు కట్టుకుంటారు. పూజ చేశాక, కలశాలు పూజ చేశాక ఈ మధుపర్కాలు అనేవి ఈ 3 రోజులు షష్టి పూర్తి 3 రోజులు అయితే చేసుకుంటున్నారు. ఆ 3 రోజులు ఆ బట్టల మీదే వాళ్ళు మిగతా పూజలు కూడా చేయాలన్నమాట. అంటే కొత్తగా పెళ్ళైన దంపతుల్లాగా అనమాట. వీళ్ళు ఇప్పుడు పంతులు గారు చేస్తున్న ప్రక్రియ ఏంటంటే అనమాట, కొత్తగా నిప్పు పుట్టించేసి, అంటే ఆర్టిఫిషియల్గా కాకుండా మనం నిప్పుననేది అగ్గిపెట్టి వెలిగించినా కూడా పుడుతుంది. ఇది శాస్త్రోక్తంగా జరుగుతుంది కాబట్టి నిప్పు అనేది ఇట్లా రాపిడి ద్వారా పుట్టించి హోమానికి అగ్నిని అయితే ఆర్జన చేస్తున్నారనమాట. అగ్నితో మొదలు పెడుతున్నారు ఆ పూజ. అగ్ని ఎందుకు అంటే హోమాలు 3 రోజులు సాయంత్రం పూట అయితే హోమాలు, ఒకరోజు మామూలు హోమం, చండీ యాగం, మృత్యుంజయ హోమం ఇట్లా అనమాట. అట్లా వరుసగా పూజలు అయితే జరుగుతున్నాయి. ఈ పూజల్లో భాగంగా నిప్పునైతే పుట్టించారని చెప్పాంగా. ఈ కలశాలకైతే వీళ్ళైతే ఇట్లా పూజలు చేస్తున్నారనమాట. ఈ కలశ స్థాపన అనేది ఫస్ట్ ఈ 3 రోజుల ప్రక్రియలో ఫస్ట్ భాగం అనమాట. ఇవి పంతులు గారులు కూడా చాలామంది వచ్చి వేల మందిని కాదు కాదు, సాధారణంగా శాస్త్రోక్తంగా జరగాలి అనేది ఒక్కొక్కటిగా ఒక్కొక్కరుగా చేస్తున్నారు. సో అత్తయ్య గారు మా మామగారు అయితే ఈ 3 రోజుల్లో భాగంగా ఈ పూజలు అవి చేసేసుకున్నాక, పూజలు అంటే ఈ వయసు వచ్చాక అట్లా నుంచుని ఆ ప్రక్రియలు అన్నీ చేయడానికి కూడా ఓపిక కావాలండి. అంతకు మించిన శ్రద్ధ అయితే కావాలి. ఇదిగో నిప్పు అయితే రగిలిపోయింది. తర్వాత రుద్రాభిషేకం అని చేస్తున్నారు. శివుణ్ణి ఇట్లా రుద్రాలతో అలంకరించి దానికి ప్రత్యేక పూజలు అయితే చేసేసి ప్రత్యేకంగా రుద్రాభిషేకం కూడా చేశారు. ఇవి ఏవైనా మన శక్తి కొలది చేసుకునేయండి. ఏదైనా కానీ ఇట్లా శాస్త్రోక్తంగా ఇలా జరగాలని ఉంది కానీ ఇట్లాగే జరగాలని ఏం కాదు. చెయ్యాలి అనుకుంటే ఈ పద్ధతుల ప్రకారం చేసి అన్ని నదులు నీళ్లు తీసుకొచ్చి మంగళ స్నానాలు చేయించి అనేది చేయడం అనేది మన ఆనవాయితీ అనమాట. వీళ్ళు తెనాలి దగ్గర వడ్లమూడి అనే ఊరు. సో ఆ ఊళ్ళోనే పంతులు గారులు అందరినీ పిలిపించి ఎట్లా అయితే జరగాలో అట్లా జరుగుతుంది. ఈ పంతులు గారు సపరేట్గా మూడో రోజు పొద్దున్నే సూర్య నమస్కారాలతో అయితే మొదలుపెట్టారు ఈ పూజని. ఆ రోజంతా కూడా ఆయన అరుణ పారాయణం అని చెప్పేసేసి సూర్యకిరణాలతో, అరుణ కిరణాలు అంటాం కదా, అట్లాగా యోగాసనాలు వేస్తూ సూర్య నమస్కారాలు వేస్తూ ఒక పక్కన ఆయన అయితే పూజలు చేసేస్తున్నారు. ఈ 3 రోజుల్లో భాగంగా ఈ లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. పూర్ణాహుతి చేస్తారు కదా, అందుకని చెప్పి ఆ పూర్ణాహుతి సామాగ్రి మొత్తం తల చుట్టూతూ పెట్టుకుని ఆ పూర్ణాహుతిలో అనేది ఈ సామాగ్రిని వేసేస్తారు. ఇది చండీ యాగం తర్వాత చేసే అన్నమాట. ఇదిగోండి రుద్రాభిషేకం తర్వాత ఇట్లాగా శివలింగాన్ని అయితే పూలతో అలంకరించారు. చూడ్డానికైతే చాలా బాగుంది. తర్వాత ఇవి ఇచ్చే దానాలు అనమాట, అవి కూడా పక్కన పెట్టుకున్నారు. సో స్టెప్ బై స్టెప్ ఏవైతే చేసుకోగలమో అన్నీ చేసుకోవచ్చు. మహామృత్యుంజయ యోగం అని అట్లాగా దీంట్లో భాగంగానే వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం అనేది చేసుకున్నారు. యాక్చువల్గా ఫస్ట్ 2 డేస్ అయితే నేను వెళ్ళలేదు, లాస్ట్ డేనే వెళ్ళాను. ఎందుకంటే ఇంట్లో అందరం వెళ్తే మిగతా పనులు కూడా ఉంటాయి కాబట్టి కుదరవు కాబట్టి. సో అత్తయ్య గారు మామయ్య గారు అయితే వెళ్ళారు. ఈ పూర్ణాహుతిలో సామాగ్రి అంతా వేసేసరికి అయితే ఆ పొగంతా వస్తుంది. ఆ తర్వాత పెద్దవాళ్ళు అనేసరికి అందరి చేత తాకిచ్చారనమాట. ఆ పూర్ణాహుతి సామాన్లు అందరూ చేసి తాకిచ్చినా కూడా మంచిదే అని చెప్పేసేసి ఆ రగులుతున్న అగ్నిలో అయితే పూర్ణాహుతి సామాన్లు అయితే వేసేసారు. ఆ తర్వాత ఇదిగోండి ఇంతమంది బ్రాహ్మణులు 3 రోజులు కూర్చుని జపాలు అయితే చేస్తున్నారు. వీళ్ళకి సపరేట్గా సన్మానం కూడా కాదు, సత్కరించడం అంటారు కదా, ఆ సత్కరించడాలు కూడా తర్వాత అయితే చేశారు. ఇదిగోండి పూర్ణాహుతిలో సామాన్లు అయితే వేసేసి ఆ అగ్నికి నెయ్యి అయ్యి సమర్పించేసేసి ఆ పూర్ణాహుతి బాగా వెలగడానికైతే ఇక్కడికి ఈ ప్రక్రియ అయితే పూర్తి చేసేసారు. స్టెప్ బై వన్ స్టెప్ అనమాట. ఈ 3 డేస్ వాళ్ళకైతే రెస్ట్లు ఉండవండి. పెళ్ళి అనేది ఒక రోజులో చేసేస్తాం. ఇవి 5 డేస్ చేసుకోవచ్చు, 3 డేస్ చేసుకోవచ్చు. కానీ వీళ్ళైతే 3 డేస్ చేసుకున్నారు. ఆ పూర్ణాహుతి సామాన్లు పూజ అయిపోయాక ఆ కలశాలను అయ్యి కదిలిచ్చేసేసి ఇందులో ఉన్న నీళ్ళని అయితే ఒక బకెట్లోకి తీసుకుని మంగళ స్నానాలను చేయించుతారండి. దీంతో ఈ 3 రోజులు చేసే పూజలకి శాస్త్రోక్తంగా అయితే మనం ఫినిషింగ్ ఇస్తున్నట్టు అనమాట. సో అట్లాగా ఈ కలశాలన్నిట్లో ఉన్న నీళ్లు పంతులు గారు అందరూ సపరేట్గా ఒక గంగాళంలోకి అయితే తీసుకుని ఒక జల్లెడితో వాళ్ళ మీద అయితే పోస్తారు. 12 నదులు జలస్నానాలు ఆ 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు కాబట్టి మనకి తెలుగులో నామాలు ఉంటాయి కదండి, ఆ సంవత్సరానికి నామాలు ఉంటాయి కదండి, అవి మొత్తం 60. ఇవి నారదుల కుమారులు అనమాట. దానికి ఒక సపరేట్ స్టోరీ ఉంది. 60 సంవత్సరాలు నారదుడు ఏదో స్టోరీ వల్ల ఆ కుమారులందరూ పోతే బ్రహ్మదేవుడు ఏమో వరమిస్తాడు, నీకు 60 కుమారులందరూ కూడా 60 సంవత్సరాలుగా తెలుగు నామాలతో ఇచ్చేసారని చెప్పేసేసి. సో అందుకోసం అని చెప్పి మనకి తెలుగులో 60 సంవత్సరాలు ఉంటాయి. సో తర్వాత బ్రాహ్మణులందరూ జపం చేసిన పంతులు గారులందరికీ కూడా వీళ్ళు సత్కరించి దానాలు అయితే ఇస్తున్నారు. ఇందులో ప్రత్యేక దానం ఏంటంటే ఒక బ్రాహ్మణుడైతే తీసుకున్నారు నువ్వులును ఉప్పు. ఇది యాక్చువల్గా అందరూ తీసుకోరు, ప్రత్యేకించి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకే సపరేట్గా అయితే ఇస్తారు. సో అందుకని చెప్పి నువ్వులు ఉప్పు అంటే శని దోషాలు అంటారు కదా, ఒకళ్ళ శని మనకు వస్తున్నట్టే కాబట్టి అందరూ తీసుకోవడానికి ఇష్టపడరు కాబట్టి ఈ బ్రాహ్మణులు అని ఆయన తీసుకున్నారు. ఇది కూడా అందరూ వాళ్ళే సెట్టింగ్ చేసుకున్నారండి. బ్రాహ్మణులందరికీ ఒక ఇంతని మాట్లాడేసుకున్నారు. ఎందుకంటే ఇవన్నీ మనకు తెలియదు, ఈ పూజకి ఏ సామాగ్రి కావాలో ఏంటో, అవి ఎంతమంది కావాలో, ఎంతమంది బ్రాహ్మణులు కావాలో మనకైతే తెలియదు కాబట్టి. సో అందుకని చెప్పి అందరు బ్రాహ్మణులు అందరూ ఒక సమవుజ్జిగా అందరినీ ఒక యూనిటీగా తెచ్చుకున్నారు. సో తర్వాత మంగళ స్నానాలు అయితే చేయించేస్తున్నారు. నీళ్లు కొంచెం చల్లగా ఉన్నా కూడా ఈ వయసులో కొన్ని తప్పవండి. ఎందుకంటే చేసుకోవాలి అనుకుంటాం కాబట్టి ఇవి సరదాగా దేవుణ్ణి తలుచుకుంటూ ఆ దేవుడే ఇస్తాడు ఆ శక్తి. ఇది చేసుకునే అదృష్టం కూడా అందరికీ రాదు కాబట్టి. ఎందుకంటే 60 సంవత్సరాలు వచ్చేసరికి మనం ఉంటామో లేమో తెలియదు, మనతో పాటు మన భార్య ఉంటుందో లేదో తెలియదు, ఇద్దరూ ఉండి మన పిల్లలకి చేయగలిగే స్తోమత ఉంటుందో లేదో, మనకి చేసుకోగలిగే శక్తి ఉంటుందో లేదో, ఇన్ని ఆలోచించుకున్నాక చేసుకునేదే షష్ఠి పూర్తి. సో అలాంటి షష్ఠి పూర్తి చేసుకోవాలన్నా కూడా ఇంతమంది సమక్షంలో అదృష్టం ఉండాలి. సో ఈ మంగళ స్నానాలకైతే వాళ్ళ ఫ్యామిలీ ఒక్కతే అమ్మాయి అన్నమాట మా మరదలు. సో వాళ్ళ పిల్లలు వాళ్ళ వారు అందరూ కలిసి అయితే ఆ మంగళ స్నానాలు అయితే చేస్తున్నారు. పిల్లలకు కూడా కలిపి చేయించుతున్నారు. పసిపిల్లలు అయ్యేసరికి వాళ్ళు కొంచెం మాట వినరు కదా, చన్నీళ్ళు పడేసరికి వాళ్ళకి ఏంటో అయిపోయిందని కంగారు పడతా ఉంటారు. కాకపోతే ఏంటంటే అలా నదీ జలాల స్నానాలు అనేసరికి పుణ్యం వస్తుందని చెప్పి పసిపిల్లలైనా కూడా కొంచెం తప్పదు. ఇలా పసిపిల్లలతో ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయాలన్నా కూడా వాళ్ళకు కూడా చాలా పేషెన్స్ కావాలి. సో అలా చేస్తున్నారు. తర్వాత పుట్టింటి బట్టలు అని చెప్పేసేసి మా అత్తగారు వాళ్ళ అన్నయ్యను, ఆయనకి భార్య లేదు అందుకని చెప్పి వాళ్ళ అమ్మాయి కలిసిస్తున్నారు. సో ఏది అకేషన్ చేసినా కూడా పుట్టింటి వాళ్ళు ఎలా ఉన్నా సరే పుట్టింటి బట్టలు జరపడం అనేది ఏ అకేషన్లో అయినా మెయిన్ కాబట్టి. సో పుట్టింటి బట్టలు అయితే జరిపేశాక వాళ్ళు ఆ బట్టలు కట్టుకుని వచ్చాక మిగతా వాళ్ళు జరపాలి. యాక్చువల్గా కొంతమంది ఏంటంటే మా అత్తగారు పెద్ద ఆవిడ కాబట్టి ఆవిడ కూడా ఇచ్చేయాలనుకున్నవి పట్టుబట్టలు అయితే మా చిన్నత్తగారికి అయితే ఇచ్చేశారు, ఆ చెల్లెల్ని ఆశీర్వదించేసేసి. సో వీళ్ళు బట్టలు కట్టుకున్నాక మనం శాస్త్రోక్తంగా అయితే ఇక్కడతో ఫినిషింగ్ అయిపోయినట్టే. కాకపోతే మనం సరదాగా చేసుకోవాలి అనుకుంటే కనుక ఇప్పుడు లాస్ట్లో కేక్ కటింగ్ సెరమనీ అని చెప్పి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టుకోవడం అని ఇట్లాంటి అకేషన్స్ ఉంటాయి కాబట్టి అయితే ఫినిష్ చేసేస్తున్నారు. వీళ్ళైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాక ఆడపిల్లలు పారాణి రాసి బొట్లు పెడితే మంచిదని చెప్పేసి మా చిన్నమామగారు వాళ్ళ అక్కలైతే పారాణి రాసి బొట్లు అయితే పెట్టేస్తున్నారు. ఈ అకేషన్లో కూడా ఇది చాలా మంచి విషయం అనమాట. ఎందుకంటే వాళ్ళని కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అనుకుని చెప్పి అందరూ కాళ్ళకు పారాణి రాసి బుగ్గను చుక్క పెట్టడం, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అనేది గుర్తులు ఇయ్యే కాబట్టి. సో అందుకని చెప్పి అందరూ పారాణి రాసి బొట్లు అయితే పెట్టేసేసి ఆ తర్వాత సూర్య నమస్కారాల దగ్గరికి వెళ్ళి మళ్ళీ వీళ్ళైతే నమస్కారం చేసుకున్నారు. ఆ తర్వాత అరుణ పారాయణం చేసేటప్పుడు ఒక తీర్థం అయితే ఇస్తారండి. ఆ తీర్థాన్ని ఈ దంపతులు ఇద్దరును ప్లస్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తీర్థాలు అయితే పుచ్చుకున్నారు. ఈ అరుణ పారాయణం అనేది మృత్యుంజయ హోమం అనమాట. అంటే I mean ఆయుష్ పెరగడానికి చేసే పారాయణం అనమాట. సో అందుకని చెప్పి ఆ తీర్థం తీసుకుంటే మంచిదని చెప్పేసి అందరూ ఆ తీర్థం తీసుకున్నాక ఇంకా చెప్పాం కదా ట్రెడిషనల్ అకేషన్స్ అయిపోయినాయి. సో ఫంక్షన్ వేర్గా అన్నట్టుగా సరదాగా చేసుకునే అకేషన్కి వాళ్ళ చేత దండలు మార్పిచ్చేసి రిసెప్షన్ లాగా అయితే ఏర్పాటు చేశారు. ఇది మనం సరదాగా చేసుకునే అకేషన్ కాబట్టి దీనికి కొంచెం ఎదర ఇంట్లోనే ప్లేస్ ఉందండి. వాళ్ళది కొంచెం పెద్ద ఇల్లు. ప్లేస్ అంతా ఇంట్లోనే మొత్తం అకేషన్ సరిపోయింది. సో బయటే కొద్దిగా మండపంలాగా వేసేసి ఈ అకేషన్ అయితే స్టార్ట్ చేశారు. ఆ తర్వాత పాదపూజ, పిల్లలకి పాదపూజ చేస్తే అదృష్టం తల్లిదండ్రులకి. యాక్చువల్గా ఇల్లు కట్టినప్పుడు చేస్తారు, ఇలాంటి అకేషన్లో కూడా చేసుకుంటే మంచిదని చెప్పేసి తల్లిదండ్రులు కదా, సో అందుకని చెప్పి అమ్మాయి అబ్బాయి అయితే పాదపూజ అయితే చేసి వాళ్ళకైతే కాళ్ళకు బొట్లు అయితే పెట్టేశారు, పాదపూజ ఫినిషింగ్ చేస్తున్నట్టుగా అనమాట. ఇంకా ఆ తర్వాత స్టెప్ బై స్టెప్ మనం ఏదైనా చేసుకోవాలంటే అకేషనల్గా చేసుకోవడం కాబట్టి తర్వాత ఆ అమ్మాయి అనుకుందంట, అమ్మా నాన్నకి ఇంత చేస్తున్నాం కదా తలంబ్రాలు కూడా సరదాగా పోయిద్దామని చెప్పేసి, అందుకని కొన్ని పూలు, తలంబ్రాలకు సామాన్లు, ధర్మాకోల్ షీట్స్, చెమ్కీలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి జస్ట్ ఓ 5 minutes కూడా సరదాగా చేసుకునే అకేషన్ కాబట్టి ఇన్ని రోజులు ఈ 3 రోజులు వాళ్ళకి పూజలతో సరిపోయింది. సో ఇది సరదాగా చేసుకునే అకేషన్ కాబట్టి తలంబ్రాలు అయితే పోసేసుకున్నారు. ఈ తలంబ్రాలు అనేది సరదాగా చేసుకునేది కాబట్టి స్టేజ్ మీద అందరూ వాళ్ళ మేనకోడళ్ళు, ఆ పాప ఏజ్ వాళ్ళు అనమాట, అంటే మా మరదల ఏజ్ వాళ్ళందరూ, మా అత్తగారు మేనకోడళ్ళు, వీళ్ళందరూ అయితే స్టేజ్ మీదకి ఎక్కేసి చాలా ఆనందంగా అయితే చేసుకున్నారు. ఇది చూడడానికి కూడా స్టేజ్ మీద అందరూ రోడ్ సైడ్ ఫేస్ అయ్యేసరికి వచ్చిన జనాలు కూడా అక్కడే చైర్స్ వేసేసరికి అందరూ అక్కడే కూర్చుని మేము కూడా చూడాలి ఎలా చేసుకుంటున్నారా ఏంటా అని చెప్పి అయితే చూసుకున్నారు. పంతులు గారు కూడా వాళ్ళతో పాటే సరదాగా అన్నట్టు పూజలో అనేది శాస్త్రోక్తంగా చేయాలి, ఇట్లాంటి సరదాగా వచ్చినప్పుడు మనం కూడా సరదాగా పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి పంతులు గారు కూడా చాలా యాక్టివ్గా వాళ్ళ చేత పార్టిసిపేట్ చేయించారు. ఆ తర్వాత స్టేజ్ మీద 1 2 3 అని చెప్పేసి ఒక్కొక్కళ్ళు పూలు అయితే వేశారు. ఇదొక అకేషను, ఏదైనా ఈ మెమరీస్ అనేవి మళ్ళీ రావండి, స్వీట్ మెమరీస్. ఆ తర్వాత బిందెల్లో ఉంగరాలను చేస్తాను కదా పెళ్ళిలో, అట్లాగే పంతులు గారు కూడా సరదాగా వాళ్ళిద్దరి చేత ఉంగరాలు అయితే తీసి చేయించారు. మేమేం చేయించామంటే యాక్చువల్గా ఎట్లాగో ఆ ఉంగరం ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను మా అత్తగారికి సజెషన్ ఇచ్చాను, ఉంగరాలు కూడా మార్పించినట్టు ఉంటుంది, ఒకళ్ళు ఉంగరం ఒకళ్ళకి తీసి మార్పించండి అని చెప్పేసి ఉంగరాలు కూడా అయితే మార్పిచ్చేసాము. సో మొత్తానికి పెళ్ళి అంత ఆర్భాటంగా అయితే చేసుకున్నారు. వాళ్ళకి ఈ వయసులో ఇంతకన్నా ముచ్చట్లు రావు కాబట్టి జనం అయితే ఊళ్ళో జనాలు చుట్టాలు చాలామందే వచ్చేసేసారు. ఇంకా మేమందరం కూడా అయితే యాక్టివ్గానే పార్టిసిపేట్ చేసాము. ఆ తర్వాత హారతి పట్టారు, ఆడపిల్లలు హారతి పట్టాలి కదా, సో అయితే హారతి అయితే పట్టేశాక ఇంకా ఆడపిల్లల్ని మర్చిపోకుండా హారతి అయితే ఇచ్చేసి, పెద్దవాళ్ళు కాబట్టి ముందు దేవుడికి ఇచ్చేసేసి తర్వాత దంపతులకి ఇచ్చేస్తారు కదా. మా మామగారు వాళ్ళ అక్కలు ఉన్నారు కాబట్టి వాళ్ళైతే ఇచ్చేసారు. సో ఈ అకేషన్ అయిపోయాక ఒక్కొక్కళ్ళు వచ్చిన గెస్టులు అందరూ ఉంటారు కదా, మళ్ళీ వాళ్ళైతే బట్టలు పెట్టేశారు. ఇద్దరు దంపతులకి బట్టలు పెడితే మంచిది కదా, ఇంతకన్నా గిఫ్ట్గా వేరే ఇచ్చేదానికన్నా బట్టలు పెడితే మంచిదని చెప్పేసి అందరూ బట్టలు అయితే పెట్టారు. సో మా మరదలు ఇక కేక్ కటింగ్ సెరమనీ కూడా ప్లాన్ చేయించింది. 60 years కాబట్టి కేక్ని కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేసి 60 years అని చెప్పి అక్కడ రాయించి అమ్మాయి అబ్బాయి బొమ్మలాగా వేయించి కేక్ కూడా డిఫరెంట్గా ప్లాన్ చేసుకున్నారు. మొత్తానికి అకేషన్ అయితే చాలా బాగా జరిగింది. 3 రోజులు పూజలు చేసుకున్నారు కదా, ఈ కేక్ కటింగ్లో సపోజ్ ఎగ్ ఏమైనా కలుస్తుందేమో అని డౌట్ అయితే వాళ్ళైతే కేక్ని పూర్తిగా అయితే పెట్టకుండానే ఊరికి నోట్లో వరకు అయితే పెట్టుకున్నారు. ఎందుకంటే ఎగ్ తింటే ఎందుకులే 3 రోజులు చేసిన పుణ్యం దక్కాలి కదా అని చెప్పేసి అందుకోసమని కేక్ అయితే పూర్తిగా తినలేదు అసలు, వచ్చిన వాళ్ళకైతే పెట్టారు. సో ఇవి అనమాట. ఆ కలశాలు తీసేసాక ఒక్కొక్కళ్ళకి కేక్స్ కలశాలు అయితే పంచిపెట్టేసి రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చేసారు. కొంతమందికి అయితే చీరలు పెట్టారు, కొంతమందికి అయితే మామూలు వేరే గిఫ్ట్స్ ఏదైనా ఇచ్చేసి ఈ కలశాలు అయితే ఇచ్చారు, ఇంటికి వాడుకుంటే మంచిదని చెప్పి. తర్వాత భోజనాలతో అయితే ఫినిష్ చేశారు.